Hi friends, welcome to our channel. Today topic self control. Self control అంటే స్వీయ నియంత్రణ, నిన్ను నీవు నియంత్రించుకోవడం, ఇంద్రియ నిగ్రహం లేదా న్యూట్రల్ లేదా స్థితప్రజ్ఞత, ఇవన్నీ వాటికి పర్యాయ పదాలు అనమాట. self control అంటే self control means self control being a master of your own thoughts, emotions and actions. నీ ఆలోచనలు నీ ఆధీనంలో ఉంటే you are enlightenmented person. నీ ఆలోచనలు వేరే వాళ్ళ ఆధీనంలో ఉంటే you are a labour. పంచేంద్రియాలు నీ ఆధీనంలో ఉంటే you are enlightenmented person. ఇంద్రియాలకు లోబడి ఉంటే అడిక్టెడ్ పర్సన్ అని అర్థం. మీరు వాటికి అడిక్ట్ అయి ఉన్నారని అర్థం. self control అంటే బ్యాడ్ థాట్స్, బ్యాడ్ ఎమోషన్స్, దేనికి వెంటనే రియాక్ట్ అవ్వకుండా ఉండడం, దీన్ని self control అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్మాల్ స్టోరీ. ఒక గురువు మెడిటేషన్ చేస్తూ ఉంటాడు సముద్రం పక్కన. అక్కడికి ఒక టెర్రరిస్ట్ వచ్చి ఆ గురువుని గన్తో భయపెడతాడు ఫస్ట్, తర్వాత బూతులు తిడతాడు, ఇన్సల్ట్ చేస్తాడు. కానీ ఆ సాధువు మాత్రం ప్రశాంతంగా మెడిటేషన్ చేస్తూ కూర్చుంటాడు. దానికి ఆ టెర్రరిస్ట్ షాక్ అవుతాడు. షాక్ అయ్యి సర్ప్రైజ్ అవుతాడు. ఎందుకంటే అతను ఏమీ ఎలాంటి రియాక్షన్ లేదు కాబట్టి. ఒక నార్మల్ పర్సన్ని తిడితే ఊరికే ఉంటారా? ఉండరు కదా, వెంటనే రియాక్ట్ అవుతారు. కానీ ఒకవేళ అతను రియాక్ట్ అవ్వలేదు అంటే అతను ఎన్లైట్మెంట్ పర్సన్ అన్న అయి ఉండాలి, లేదంటే చెవిటి వ్యక్తి అయినా అయి ఉండాలి, లేదంటే దేవుడైనా అయి ఉండాలి, లేదంటే అతనితో మాట్లాడే స్థాయి నీది కాకపోవచ్చు. అలాంటప్పుడు అతను మాట్లాడనమాట, రియాక్ట్ అవ్వడు. సో ఇది గ్రహించిన ఆ టెర్రరిస్టు తన తప్పుని గ్రహించి ఆ గురువుని క్షమించమని అడుగుతాడు అనమాట. సో దీని మోరల్ ఏంటంటే self control help us respond and even difficult situation. Advantages of self control: achieving goals quickly, decision making, stay focus, personal growth, emotion regulations, overall well being, good relationship building.